అందరికీ నమస్కారం అండి. ఇకపై ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వచ్చే ప్రతి నెల కనీస పెన్షన్పై కీలక నిర్ణయం. పెన్షన్లో భాగంగా కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. పెన్షన్ అయితే పెంచుతున్నారా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే ఉద్యోగ పెన్షనర్లందరూ కూడా ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాల్సిందే. ఈపీఎఫ్ కార్యాలయాల వద్ద పెన్షనర్ల ధర్నా. సో ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు సంబంధించి కనీస పెన్షన్ అనేది తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని, పెన్షన్కు డిఏ అనుసంధానం చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో పలు జిల్లాల్లో పెన్షనర్ల ఈపీఎఫ్ కార్యాలయాల వద్ద సోమవారం ధర్నా కార్యక్రమం చేశారు. ఈపీఎఫ్ అధికారులకు వినతిపత్రం కూడా అందజేశారు. All Pensioners and Retired Persons Association ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారండి. విశాఖలోని పీఎఫ్ కార్యాలయం ఎదుట అన్ని ప్రభుత్వ, ప్రైవేటు రంగ పరిశ్రమల విశ్రాంత ఉద్యోగులు కూడా ధర్నా చేశారు. ఈ ధర్నాలో యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కె సుధాకర్ రావు మాట్లాడుతూ, మినిమం పెన్షన్ పెంచకుండా, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించకుండా కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందని, మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలతో బతుకు వెళ్లదీయలేక ఆర్థిక అనారోగ్య సమస్యలతో సతమతం అవుతున్నామని తెలపడం జరిగింది. సో విజయవాడ జిల్లా పిఎఫ్ కార్యాలయం వద్ద ధర్నాకు జిల్లా నలుమూలల నుండి వచ్చిన పెన్షనర్స్ అందరూ కూడా, కేంద్ర ప్రభుత్వ రంగాల రిటైర్డ్ ఉద్యోగులు, Forum for Civil Pension Association నాయకులు, ఈపీఎఫ్ పెన్షనర్లు, ఆర్టీసీ, డైరీ, పత్రిక, గిరిజన కోఆపరేటివ్, ఆప్కో, ఎస్టీటీపీఎస్, ఇతర ప్రైవేటు రంగాల పెన్షనర్లు హాజరై కేంద్ర ప్రభుత్వ పెన్షన్ విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు అయితే చేశారు. సో ఇప్పటివరకు కూడా ఈపీఎఫ్ఓ కనీస పెన్షన్ అయితే వెయ్యి రూపాయలుగా ఇస్తున్నారండి. ఇకపై ఈ పెన్షన్ అయితే ఖచ్చితంగా పెంచాలి, కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ పెన్షనర్లు, ఇతర ప్రభుత్వ ప్రైవేటు రంగ పెన్షనర్లు కూడా డిమాండ్లు అయితే చేస్తున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోవాలి. అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా కనీస పెన్షన్ ప్రజెంట్ వెయ్యి రూపాయలుగా ఉందండి. దాన్ని మరొక మూడు వేల వరకు పెంచుతారనే వార్తలు కూడా వస్తున్నాయండి. దీనికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఫైనల్ అప్డేట్స్ అయితే రావాల్సి అయితే ఉంది. సో ఇదండి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you friends, have nice day.